ఎగువన కురుస్తున్న భారీ వర్షాలతో గోదావరికి వరద ఉధృతి పెరుగుతోంది. నిన్న నిలకడగా ఉన్న గోదావరి వరద ప్రవాహం ఇవాళ ఉదయం నుంచి అంతకంతకు పెరుగుతోంది. ఇప్పటికే గోదావరి నీటి మట్టం నలభై రెండు అడుగులకు చేరుకుంది. దీంతో అధికారులు అలర్ట్ అవుతున్నారు. నలభై మూడు అడుగులు చేరితే మొదటి ప్రమాద హెచ్చరిక జారీ చేస్తారు. వరద ప్రవాహం పెరుగుతూ ఉండడంతో గోదావరి పరివాహక ప్రాంత ప్రజలను అధికార యంత్రాంగం అలర్ట్ చేస్తోంది. అటు చెర్ల, దుమ్ముగూడెం, భద్రాచలం ముంపు గ్రామాల ప్రజల్ని పునరావాస కేంద్రాలకు తరలించేందుకు సిద్ధంగా ఉండాలని భద్రాద్రి కలెక్టర్ అధికారులకు సూచించారు. మరోవైపు తాలిపేరు ప్రాజెక్టుకి వరద భారీగా చేరుకుంటూ ఉండడంతో ఇరవై ఐదు గేట్లెత్తి నీటిని కిందకు విడుదల చేస్తున్నారు. అటు బేతుపల్లి, లంకాసాగర్ ప్రాజెక్టులకు కూడా భారీగా వరద పెరుగుతోంది. దుమ్ముగూడెం మండలం సంగెం బ్రిడ్జ్ పై నుంచి వరద నీరు ప్రవహిస్తుండటంతో ఏజెన్సీలో పది గ్రామాలకి రాకపోకలు నిలిచిపోయాయి. మా ప్రతినిధి నారాయణ లైవ్ లో జాయిన్ అవుతున్నారు మరింత సమాచారం అందించడానికి. నారాయణ, గోదావరికి వరద ప్రవాహం అంతకంతకు పెరుగుతోంది. ఈ నేపథ్యంలో ఏజెన్సీ గ్రామాల ప్రజల పరిస్థితి ఏంటి? అధికారులు ఎంత అలర్ట్ గా ఉన్నారు?
భద్రాచలం వద్ద గోదావరి అయితే గంట గంటకు ఉధృతి కొనసాగుతుంది. నిన్న నిలకడగా కొనసాగినటువంటి గోదావరి ఈరోజు ఉదయం నుంచి వేగంగా పెరుగుతోంది. ఇప్పుడు మనం ప్రస్తుతం పాయింట్ చూడవచ్చు, నలభై రెండు అడుగులకి దాటి ప్రవహిస్తోంది. ఇంకొక అడుగు మరి కాసేపట్లోనే మొదటి ప్రమాద హెచ్చరిక జారీ చేసే అవకాశం ఉంది. నలభై మూడు అడుగులు చేరగానే మొదటి ప్రమాద హెచ్చరిక జారీ చేస్తారు. నలభై ఎనిమిది అడుగులకి రెండో ప్రమాద హెచ్చరిక జారీ చేస్తారు. ఈ రోజు అయితే చాలా ఉదయం నుంచి వేగంగా గోదావరి పెరుగుతుంది. ఒకసారి మనం గోదావరి ప్రవాహాన్ని చూడవచ్చు. నిన్న కొంత క్రమంగా పెరిగి నిలకడగా ఉన్నప్పటికీ ఈరోజు వేగంగా ప్రవహిస్తుంది. దీనికి కారణం క్యాచ్మెంట్ ఏరియాలో ఎగువన భారీ వర్షాలు కురుస్తున్నటువంటి నేపథ్యంలో ఎగువ నుంచి పెద్ద ఎత్తున కూడా అవుట్ఫ్లో గోదావరిలోకి వచ్చి చేరుతుంది. దీనికి తోడు తాలిపేరు నిన్న లక్ష క్యూసెక్ల అవుట్ఫ్లో కొనసాగి ఆ తర్వాత ఉదయానికి తగ్గింది. కానీ మళ్ళీ ఇప్పుడు గంట గంటకు తాలిపేరు కూడా అంటే ఎగువన ఛత్తీస్గఢ్లో కురుస్తున్నటువంటి వర్షాలకు తాలిపేరులో వరద పెరుగుతుంది. ఇప్పుడు ప్రస్తుతం డెబ్బై మూడు వేల క్యూసెక్ల అవుట్ఫ్లో కొనసాగుతుంది. అదంతా కూడా గోదావరిలోకి విడుదల చేస్తున్నటువంటి నేపథ్యంలో భద్రాచలం వద్ద గోదావరి పెరుగుతోంది. అంటే ఎగువన పెరుగుతోంది, దిగువన మనం ఒకసారి చూస్తే గోదావరి దిగువన శబరి కూడా ముప్పై ఎనిమిది అడుగులకి కూనవరం వద్ద, చింతూరు కూనవరం వద్ద చేరుకుంది. ఈ పైనుంచి గోదావరి, కింద నుంచి శబరి వల్ల ఎగపోటుకు గురై ఇక్కడ నీటి మట్టం అంతకంతకు పెరుగుతుందనేది అధికారులు చెప్తున్నారు. ఈ నేపథ్యంలోనే ఇప్పుడే జిల్లా కలెక్టర్ ఎస్పీ గోదావరి యొక్క వరద ఉధృతిని పరిశీలించారు. అధికార యంత్రాంగాన్ని ఎప్పటికప్పుడు కూడా అప్రమత్తం చేస్తున్నట్టు ఆయన తెలిపారు. ఏ క్షణమైనా ఎలాంటి వరద పెరిగినప్పటికీ ఎంత వరద పెరిగితే ఏ గ్రామాలు ఎఫెక్ట్ అవుతాయని ఇప్పటికే గుర్తించి పునరావాస కేంద్రాలను సిద్ధం చేసినట్లు ఆయన తెలిపారు. ఇక్కడ స్లూయిజులు రామాలయం చుట్టూ గతంలో పెద్ద ఎత్తున కూడా వరద నీరు చేరి ఇక్కడ వరద భారీగా పెరిగే ఉండేది. ఇప్పుడు మోటార్లు, భారీ మోటార్లు ఏర్పాటు చేసి ఆ వాటర్ మొత్తాన్ని కూడా తోడుతున్నారు. కాబట్టి ప్రస్తుతానికైతే ఎక్కడ వరద నీరు రామాలయం చుట్టూ చేరలేదు. కానీ రెండవ ప్రమాద హెచ్చరిక దాటితే చర్ల మండలం, దుమ్ముగూడు మండలంలో దాదాపుగా పదహారు గ్రామాలు ముంపుకు గురవుతాయని దానికి సంబంధించి ఇప్పటికే పునరావాస కేంద్రాలని సిద్ధం చేశారు. ఏ క్షణమైన వరద పెరిగితే పునరావాస కేంద్రాలకు తరలి వెళ్ళటానికి సిద్ధంగా ఉండాలని ముంపు ప్రాంత ప్రజల్ని అప్రమత్తం చేశారు. ఇటు చర్ల మండలం, Dummugudem మండలంలో సున్నంబట్టి బైరాగులపాడు మధ్య ఉన్నటువంటి వాగు ఉధృతంగా ప్రవహిస్తుంది. ఇప్పటికే ఆ గ్రామాల మధ్య రాకపోకలు నిలిచిపోయాయి. దుమ్ముగూడెం మండలం సంగం బ్రిడ్జి మీద ప్రమాదకరంగా నిన్న సాయంత్రం నుంచి కూడా వరద నీరు ప్రవహిస్తున్నటువంటి నేపథ్యంలో ఏజెన్సీలోని పది గ్రామాలకు ఇప్పటికే రాకపోకలు నిలిచిపోయాయి. చర్ల మండలంలో కూడా పలు గ్రామాలకు వాగులు పెద్ద ఎత్తున పొంగి పొరులుతున్నటువంటి నేపథ్యంలో ఇప్పటికే రాకపోకలు నిలిచిపోయాయి. ఇంకా వరద ఉధృతి కొనసాగే అవకాశం ఉన్నటువంటి నేపథ్యంలో ఇప్పుడు ప్రత్యక్షంగా జిల్లా కలెక్టర్ ఎస్పీ ముంపు ప్రాంతాలని స్వయంగా పరిశీలిస్తున్నారు. పోలీసు బందోబస్తు ఏర్పాటు చేసి బ్యారికేడ్స్ను కూడా ఏర్పాటు చేశారు. ఈ సమయంలోనే ఎవరైనా వాగులు ఈ వరద ఎక్కువగా ఉన్న చోట దాటే ప్రయత్నం చేయవద్దు.
Right.
ఈ అర్ధరాత్రికి మొదటి ప్రమాద హెచ్చరిక కూడా ఇప్పుడు ఉన్నటువంటి హెచ్చరికల నేపథ్యంలో మొదటి ప్రమాద హెచ్చరిక దాటుతుందనేది అంచనా ఉన్నట్లు Collector తెలుపుతున్నారు.
Yes.
అయితే రేపు ఇదే రకమైనటువంటి భారీ వర్షం కురిస్తే క్యాచ్మెంట్ ఏరియా నుంచి ఇంకా వరద పెరిగే అవకాశం ఉంది. ఇది రెండో ప్రమాద హెచ్చరిక వరకు కూడా కొనసాగుతుంది కాబట్టి ఆ దిశగా అధికార యంత్రాంగం ఇటు ముంపు ప్రాంత ప్రజలు అలర్ట్గా ఉండాలి అనేది జిల్లా కలెక్టర్ ఎస్పీ ఇప్పటికే తెలియజేశారు.
Right Narayana.